స్మెల్కే నోరు ఊరిపోతుంది.
ఇంకొక ముద్ద పెట్టు.
<laughs> నాన్నకైతే నచ్చింది.
నచ్చింది, నాకైతే నచ్చింది.
మీరు వచ్చేసరికి నాన్న మొత్తం తినేస్తారా ఏంటి?
యాక్షన్ చేస్తున్నావు ఏంటక్క నువ్వు కూడా? యాక్షన్ అయిపోయింది.
అయిపోయింది.
చేస్తా కదా బాబు. ఓకే.
కారం ఎక్కువ వస్తాను బాగా.
ముక్కలు కూడా ఒకటేసారి చేస్తే ఇందులో నుంచి కూడా తీసాను కదా.
అందులో తీసి ఇట్లా పెట్టు. ఒక చేతితో తీస్తావా?
చెమ్మలు బాగుంది.
చేస్తాను.
ఒరే ఇది వేసుకో కారం ముద్ద తినేసింది. ఒరే ఇది వేసుకో కారం ముద్ద తినేసింది.
అబ్బా,
బిచ్చకాయ సినడా
యాభై నాలుగు కాయ.
యాభై ఐదు.
ఎలా ఉంది నాన్న? బాగుందా?
బాగుంది అక్క.
ఓం నమ శివాయ. మూడు రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను ఎప్పుడెప్పుడు తిందామా అని మామిడికాయ చట్నీ. చూద్దాం ఎలా ఉంటుందో.
మాట్లాడు మాట్లాడు, మాట్లాడుతూ తీయాలి, మాట్లాడుతూ తీయాలి.
కొత్త చట్నీ తినాలని మూడు రోజులు నుంచి ఎదురు చూస్తున్నా.
పచ్చడి అనాలి, చట్నీ అనకూడదు కానీ మామిడికాయ పచ్చడి.
ఓహో సరే సరే, మామిడికాయ పచ్చడి.
ఎంత వాసన వస్తుంది,
అబ్బా, ఎంత బాగుంది.
హాయిగా ఉంది.
ఎంత స్మెల్కే నోరు ఊరిపోతుంది. ఎంత బాగుంది.
నేను పెట్టిన కష్టానికి, నేను పడ్డ కష్టానికి.
ఒక రోజంతా కష్టపడి చేసినందుకు వాసనకి నోరు ఊరిపోతుంది. యాభై కాయల పచ్చడి సంవత్సరం అంతా వచ్చిద్ది మళ్ళీ ఈ రోజులు వచ్చేంత వరకు. హాయిగా కమ్మగా తినొచ్చు, కడుపు నిండా మనసు పూర్తిగా తినొచ్చు. కొద్దిగా తీసుకొని తిందాం, వేడి వేడి అన్నంలో తింటే ఇంకా బాగుంటుంది. కొద్దిగా తిందాం తీసేసి. మామిడికాయ చట్నీ ఎలా ఉందో ఏంటో
తిని చెప్పు నాన్న.
నాన్న తిని చెప్పు నాన్న ఎలాగుందో.
హ్మ్.
చిన్న ముద్ద పెట్టు, ఎక్కువ పెట్టబాకు, ఎందుకంటే ఆయన తక్కువ తింటాడు కాబట్టి.
నాన్న మొదటి ముద్ద మీకే నాన్న,
హ్మ్.
ఎలా ఉందో చెప్పు నాన్న రుచి
హ్మ్. అయ్యో! దీన్ని ఎడదో రత్నం తింటొచ్చు.
ఎలా ఉంది నాన్న?
ఇప్పుడు మంచిగుంది నాన్న.
నచ్చిందా నాన్న నీకు?
అన్నీ కుదిరినాయి. అన్ని పాలలు మంచిగా కుదిరినాయి. మంచి సూపర్‌గుంది.
ఇంకో ముద్ద కావాలని
ఇంకొక ముద్ద పెట్టు.
<laughs> నాన్నకైతే నచ్చింది.
నచ్చింది. నాకైతే నచ్చింది. ఏం నెంబర్ వన్ ఉంది.
ఇప్పుడు అమ్మని అడుగుదాం, అమ్మ ఏమంటారు, ఎందుకంటే సీనియర్ కదా.
మీ నాన్నకి నాన్నకి మైక్ లేదు కాబట్టి
బా మంచిగుంది నాన్న.
మరొక మాట వదలండి మామగారు, వదలండి, మంచి చమత్కారంగా వదలండి ఒక మాట.
సరే
అసలు ఎన్నిసా అమ్మ వేసిందిలే కానీ ఇంత కుదరలేదు నాన్న.
అమ్మ ఇలాగే పెట్టిద్దండి.
నువ్వు వేసావు కదా మంచి కుదిరింది నాన్న.
ఈ సంవత్సరం అంతా నాకు
ఉప్పు కారం అన్నీ మంచి కుదిరినాయి.
ఈ సంవత్సరం అంతా ఇంకా నాకు ఇబ్బంది లేదు.
అది ఈ సంవత్సరం మొత్తం ఇక నేను ఇక అమ్మ కారంతో తింటా.
కారం
<laughs> సరే నాన్న.
అంటే ఇప్పుడు కాదులే, ఈ వరుసలు వస్తాయి కదా. అమ్మ కూర వండకపోయినా దాంట్లో నాకు సరిపోద్ది.
సరే నాన్న. ఇప్పుడు అమ్మ అమ్మ ఏమంటుందో చూద్దాం నాన్న.
సూపర్గా ఉంది. అమ్మకు ఒకసారి పెట్టి చూడు అది ఎట్లా అంటది.
అమ్మ నానైతే సూపర్గా ఉందన్నారు, ఇప్పుడు నీవేం చెప్తావో చూస్తాను.
ఉమ్.
ఎలా ఉందో తిని చెప్పమ్మా.
తిని చూడు,
బా సూపర్గా ఉంది నాన్న. ఈ సంవత్సరం కారం కూడా- అన్న కూర కూడా వండను మీ నాన్నకి, కారంతోనే పెట్టేస్తాలే అమ్మ.
<laughs>
ఆయనకు నచ్చిందంట కదా.
ఉప్పు కారం సరిపోయిందమ్మా?
మా ఉప్పు కారం సరిపోయింది.
నువ్వు పెట్టిన కారం బాగుందమ్మా, నేను పెట్టిన పచ్చడి.
నువ్వు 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 పెట్టిన పచ్చడి బాగుందమ్మ, ఉప్పు కారం అన్నీ సరిపోయింది.
నువ్వు పెట్టితే బాగుంది కదా. నాన్న ఇది అన్నము కొద్ది చల్లారింది కానీ ఉడుకు మీద తింటే ఇంకా బాగుంది.
ఉడుకు మీద తింటే ఇంకా రుచి ఉండేదంట నాన్నకి. ఇంక కూర లేదు ఇదే తింటాను అంటాడేమో.
నేను వాతావరణం చల్లబడిందని చెప్పు, వాతావరణం చల్లబడింది, వర్షం
వాతావరణం చల్లబడి ఎండైంది కానీ
కొంచెం చల్లగా వర్షం వచ్చినప్పుడు వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే నాన్న ఇంకా బాగుంటుంది నాన్న.
కలిపి తింటే ఒక ముద్ద కాదు నాలుగు ముద్దలు.
నువ్వు తిన్నా, నువ్వు కూడా ఒకటి తిను, నువ్వు కూడా తిను.
నేను కూడా ఒకసారి తిని చూస్తా ఎలాగుందో టేస్ట్, రుచి.
నువ్వు తిని చూడు నాని.
బాగుంది, చాలా బాగుంది.
మీరు వచ్చేసరికి నాన్న మొత్తం తినేస్తారా ఏంటి?
ఏమైనా మూడు ఏమైనా పులుసు వస్తే మూడు ఏమైనా పులుసు వస్తే
అది చూడు నిర్ణయం అంటుందో చూడు,
ఇది మన బెస్ట్ వాటినండి ముక్క చదువు.
చిన్నడా మీరు వచ్చేసరికి నాన్న మొత్తం తినేస్తాడు.
నవ్వుతుంది.
కారం ఉప్పు అన్నీ కరెక్ట్ సరిపోయాయి, ఎక్కువ తక్కువ కాకుండా.
నాన్న మొత్తమే తినేస్తాడు, జాయిడ్లో పచ్చడి మొత్తం తినేసి ఉంటాడు వచ్చేసి.
మరి
నువ్వు కూర వండకపోతే నాన్న తినేస్తాడు మరి.
తినేస్తా మొత్తం ఇక. అమ్మ
మొత్తం ఇంక
బాగుంది నాన్న.
లేకపోతే అడగను కూడా, అన్న పెట్టుకుంటా నేనే పెట్టుకుంటా.
కుండలోనే అక్కడే కుండ జడికడే కూర్చుంటాడు ఏంటో నాని మీరు వచ్చేసరికి.